ప్రజెంట్ ఇప్పుడు సూపర్ మార్కెట్స్లో చాలా రకాల పాలు మనకు కనపడుతూ ఉంటున్నాయి. క్యాష్యూ అని, ఆల్మండ్ అని, ఇలా నట్స్ని గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసి వాటి నుంచి కూడా పాలు ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు కదా. అయితే డైలీ మనం తాగే ఈ నార్మల్ మిల్క్ కూడా యానిమల్ బ్లడ్ నుంచి ఫిల్టర్ అయ్యి వస్తుందంటే మీరు నమ్ముతారా?
ఎవడ్రా మెంటల్ అనుకుంటా.
కానీ అదే నిజం. మనం రోజు తాగే ఈ పాలు జస్ట్ ఒక ఫిల్టర్ అయిన రక్తం అంతే.
రే రే రే, చాలా పాపం రా.
నిజం మాస్టర్, ప్రామిస్గా చెప్తున్నా.
రే.
ఎస్, వినడానికి కొంచెం వేర్డ్గా ఉన్నా నిజానికి ప్రతి జంతువు పాలు ఆ జంతువు రక్తం నుంచే తయారవుతాయి. ఎందుకంటే రక్తంలోనే చాలా ఎక్కువ మొత్తంలో న్యూట్రియన్స్ ఉంటాయి. అండ్ ఆ న్యూట్రియన్సే వాటి పిల్లల బాడీ పార్ట్స్ గ్రో అవ్వడానికి ఉపయోగపడతాయి. అలానే అవి డైరెక్ట్గా వాటి బాడీని ఓపెన్ చేసి బ్లడ్ తీసేయలేవుగా. ఒకవేళ ఇచ్చినా చాలా డేంజర్, ఎందుకంటే బ్లడ్లో ఐరన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ఇప్పుడు ఎలా అంటే సరిగ్గా ఇక్కడే మ్యామరీ గ్లాండ్స్ ఉపయోగపడతాయి. ఇందులో ఉన్న కొన్ని వేల చిన్న చిన్న రంధ్రాలు ఆ బ్లడ్లో ఉన్న వాటర్ అండ్ న్యూట్రియన్స్ని అబ్జర్వ్ చేసుకొని వాటిని బాగా ఫిల్టర్ చేసి ఆ మిక్చర్ని పొదుగులోకి పంపిస్తాయి. సో ఫైనల్గా అదే మిల్క్ రూపంలో బయటకు వస్తుంది. సో మనం డైలీ తాగే ఈ పాలేమి గేదె లోపల ఏదో మ్యాజికల్గా తయారైపోవు, జస్ట్ వాటి బ్లడ్నే అవి ఫిల్టర్ చేసి మిల్క్ రూపంలో మనకిస్తున్నాయి. Not only for animals, మన హ్యూమన్స్ నుంచి వచ్చే మిల్క్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రొడ్యూస్ అవుతుంది. సో మిల్క్ ఇంకా బ్లడ్ రెండు ఆల్మోస్ట్ సేమ్ సబ్స్టెన్స్లే, కాకపోతే ఇక్కడ ఫిల్టరేషన్ జరిగి జస్ట్ కలర్ అనేది చేంజ్ అవుతుంది అంతే. కలర్ చేంజ్ అవ్వడం వల్ల మనకు తెలియట్లేదు, కానీ డైలీ మనం తాగేది కూడా ఆల్మోస్ట్ బ్లడ్డే.
ఒరే, నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివా పశువా? పనికి మాలిన.